ఐదు వందల ఇరవై ఏడవ భాషణం. కొంతమంది వచ్చారని అక్కడ నుంచి కొంతమంది వనితలు స్త్రీమూర్తులు కొందరు హాలులో చేరి వారిలో ఒకరు ఇలా అడిగారు భగవాన్ రమణులు, స్వామి నాకు ఒక మంత్రోపదేశం అయింది, దాన్ని జపిస్తే అనుకోని ఫలితాలు వస్తాయని కొందరు భయపెడుతున్నారు. ఇంతకు ఆ మంత్రం ఏది? ప్రణవం. ప్రణవం అంటే ఏంటండి? ఓం. మొన్నే చెప్పాం మనం, ఓంకారాన్ని అటు జీవాత్మకు పరమాత్మకు రెండింటికి అన్వయిస్తూ ఈశ్వరుడికి జీవుడికి చెప్పాను. మీ సలహా వేడుతున్నాను, దాన్ని జపించేదా? నాకు దానిలో చాలా నమ్మకం ఉంది స్వామి. స్వామి నాకు ఒక ఒక గురువు గారు ఓం అనే మంత్రం ఇచ్చారు, నాకైతే నమ్మకం ఉంది. కానీ కొందరు పెద్దలు ఆ మంత్రాన్ని జపించావంటే వ్యతిరేకమైన ఫలితాలు వచ్చి నీకు చెడు కలగవచ్చు అని భయపెడుతున్నారు. ఏ భగవాన్, దాన్ని జపించేదా ముగించేసేదా? చూడండి ఎలా ఉండయో అటువంటి సమస్యలు తీరుతాయి ఇక్కడ. మహర్షి ఎప్పుడు కానీ మహాత్ములు ధైర్యం చెప్తారు, నాయన ఆ మంత్రం చేయొద్దు, ఈ మంత్రం చేయొద్దు, ఈ మంత్రం చేస్తే నీ పీక బెసుకుతారు. అయ్యో చేయవయా. ఏమన్నాడు భగవాన్? ఖచ్చితంగా చెయ్యి, విశ్వాసంతో చెయ్యి. ఏమండి, మర్రి చెట్టుని మరా అని పిలిచినటువంటి ఒక బోయవాడు మరా అక్షరము తిరగబడి పలికిన ఫలితంగా రామ రామగా మారి ఆ బోయవాడే అపర వాల్మీకై రామాయణ మహాకావ్యాన్ని రాసేటువంటి ఋషిగా మారితే నీవెందుకు మారలేవు? అది ఆ మర్రి చెట్టు కాదు మంత్రం అని ఆయనకి నమ్మకం. నారద మహర్షి ఆ చెట్టుని పిలువన్నాడు. అతనికి మర్రి అనేది కూడా రాలేదు, పిలవడానికి ఆ ఉచ్చారణ చాలలేదు, సరిగా రాదు బోయేవాడు, అందుకని మరా అన్నాడు, అలా పిలువన్నాడు. గురువులు అలా చెప్పాలి. గురువులు ఉన్న స్థితి నుంచి ఇంకా ఉన్నత స్థితికి ఆ వ్యక్తి ఎలా వెళ్ళగలనో వెళ్ళగలడో మార్గం సూచించి పైకి దీవాలి. అంతేగాని ఏయ్ ఫలానా చదవద్దు, తప్పది, రామ మంత్రం వద్దు, కృష్ణ మంత్రమే చెప్పు నువ్వు. స్వామి రాముడు కృష్ణ, అమ్మ రాముడు కోపం వస్తుంది మళ్ళీ కృష్ణ మంత్రం చెప్పిన ఇద్దరు ఇద్దరు మళ్ళీ వాళ్ళు క్లాష్. వాళ్ళు ఏమన్నా సినిమా వాళ్ళ కొట్లాడుకున్న దానికి నాయన. కొంతమంది చెప్తారు కృష్ణుని తప్ప వేరే వాళ్ళని ఉన్న అన్నావో రాముడు కోపం వస్తా కేక్ చేసుకుంటారు.
వీళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉన్నవాళ్ళు. రాముడు వేరు కృష్ణుడు వేరు అంటున్నారు అని అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమన్నానా, ఈడు అజ్ఞాని. ఫినిష్. నీకు ఒక చిన్న సింబల్, రాముడు వేరు కృష్ణుడు వేరు, అసలు ఆయన మంత్రం ఈయనకి చెప్పకూడదు, ఈయన మంత్రం ఆయనకి చెప్పకూడదు అన్నాడో ఈడ అజ్ఞాని. హరే రామన్న హరే కృష్ణన్న ఇద్దరు ఒకటే. తన తమ్ముళ్ళ కోసమే రాజ్యాన్ని వదిలి వెళ్ళినటువంటి రాముడు ధర్మం కోసమే తను యుద్ధం చేయలేకపోయినా గుర్రాలు రథాలు నడిపి ఆ గుర్రాలకి సేవ చేసినటువంటి కృష్ణుడు, రాముడు నామం చెబితే కృష్ణుడికి, కృష్ణుడు నామం చెబితే రాముడికి కోపాలు వస్తాయా? వాళ్ళ చరిత్ర మీకు తెలుసా? ఏమండి, ఏమిటి కృష్ణుడు? రాముడు నామం చెప్తే కృష్ణుడు కోపం వస్తుందంట. అసలు మంత్రాలు లేవు, ఉండేది ఒకే మంత్రం, అదే హరే రామకృష్ణ మంత్రం పో అయిపోయింది. దీనిలో ఏది ముందు, కృష్ణుడు ముందా రాముడు ముందా? మన అజ్ఞానం కాకపోతే ఏనాయన ఎవరు ముందైతే ఏమయ్యా, ఎవరో ఒకరు ముందు, వాళ్ళ నామమే మనకు మందు. కాబట్టి ఈ ఈ గొడవలకు మీరు వెళ్ళద్దు. అందుకని ఆ ప్రణవం చెప్పండి, ఖచ్చితంగా చేయవయ్యా. ఎలా చేస్తావోయ్? విశ్వాసముతో చెయ్యి. విశ్వాసం, విశ్వాసం అంటే ఏంది నాయనా? శ్వాసం. నీ శ్వాస లేకపోతే నీకెంత ఇబ్బందో విశ్వాసం కూడా అటువంటిదే. అది లేకపోతే నేను జీవించలేను, ఇది లేకపోతే నీవు ఎలా జీవించలేవో, ఆ నమ్మకం లేకుండా పోతే కూడా నేను జీవించలేనన్నంత నమ్మకం నీ కలిగితే దాని పేరు విశ్వాసం. నేను అర్థమవుతుందా? శ్వాసము నుంచే వచ్చింది అది శ్వాస. ఇది పీల్చుకోకపోతే మనం జీవించగలమా? లేదు కదండి. ఇది పీల్చుకోకపోతే నీవు ఏ విధంగా జీవించలేవో, ఆ నమ్మకం లేకపోయినా నేను జీవించలేను అన్నటువంటి నమ్మకం నీకు కలిగి ఉంటే ఆ నమ్మకం పేరే విశ్వాసం. ఓకే, అటువంటి విశ్వాసం కలిగి ఉంది. ఆ మళ్ళీ అంటున్నాడు, అడిగాడు ఆ భక్తుడు, స్వామి ప్రణవం మాత్రం చాలునా లేదా దయచేసి వేరే ఏదైనా సూచనలు ఇస్తారు? ఓం అనేది ప్రణవం అంటే ఓం, ఆ మంత్రమే చాలా, ఇంకా ఏమైనా యాడింగ్? ఓం అంటే చిన్న మంత్రం కదా అని అడిగారు. మహర్షి ఏమన్నాడు, మంత్ర జపం ఉద్దేశం ఏమిటంటే ఆ జపం తనలోనే తన ప్రయత్నం లేకుండానే జరుగుతోందని తెలుసుకోవడానికే. మంత్రం ఎంతవరకు నాయనా? ఆ జపం నీలో కలిసిపోయి ఏనన్నా అజప జపము లేకపోయినా నువ్వు ఆ స్మరణలో ఉండగలిగేంత వరకు ప్రాక్టీస్ చేయాలి. అది ఆ మంత్రం ఉద్దేశం. మొట్టమొదట నువ్వు ఒక బండి నేర్చుకునేటప్పుడు, ఒక వెహికల్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు చాలా కాన్సన్ట్రేషన్తో నడుపుతాం. పక్కనోడు పిలిచినా కూడా ఎవరు చెప్పినా నేను, అవునా లేదా? కానీ బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత పక్కన వాడితో మాట్లాడుతూ వాడితో మాట్లాడుతూ, ఇప్పుడైతే ఎవరైనా సెల్ ఫోన్ కోడి పుంజులు మెడకాయని తిప్పినట్టు ఎట్టు పెట్టుకున్నా మాట ఇట్నే నడుపుతున్నారు బండి. ప్రాక్టీస్. అలా మొట్టమొదట మన మనసు పరిపరి విధాలుగా వెళుతున్నది కాబట్టి ఆ మంత్రము యొక్క జపం నిన్ను ఆ యొక్క మనసును నీలో నీ ఉండడానికి చేసేటువంటి అభ్యాసమే మంత్రం. మననయేత్ త్రాయతే ఇతి మంత్రః. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. అమ్మవారి నామాలు వస్తున్నాయి కాబట్టి కాబట్టి ఏదో ఒకటి దానిలో నువ్వు లైవ్ అయిపోయి మర్చిపోవాలి, నీ బాహ్య ప్రపంచాన్ని మర్చిపోవాలి. అందుకని జపం పెడితే ఈ జపం తిప్పుతూనే ఉంటాం, అన్ని పనులు జరుగుతుంటాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాయన పాలు వచ్చినాయి పోసుకో, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. డబ్బులు తీసుకొచ్చిన అంటారుడా, సరే ఓం నమః శివాయ. ఆ జపం వల్ల ఫలితం ఉండదు. నీ మనసును ఏకాగ్రం చేయడానికి మంత్రం పెడితే వీళ్ళు తిప్పుకుంటూ ఏదంటే మాట టికెట్ కండక్టర్ టికెట్, దాని బదులు టికెట్ తీసుకుని గమనం ఉండు, మనసులో స్మరిస్తే పాలా. ఇది చాలాసార్లు చెప్పాను మనకు. కబీర్ దాస్ దగ్గర ఏందైనా చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, మనసు తిరుగును పలు దిక్కులా, మనసు తిరుగును పలు దిక్కులా, ఓ స్మరణ మాయిక నీవెక్కడ, ఓ స్మరణ మాయిక నీవెక్కడ, వినర కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. మనసు పరిపరి విధాలుగా తిరిగి నువ్వు జపమాల తిప్పినావు ఇష్టం. మనసును ఏకాగ్రం చేయడానికి అది ఉపయోగపడుతుంటే పర్వాలేదు అని చెప్తున్నాడు భగవాను కూడా. నాయనా, వాచ్యమైన జపం చిత్త జపంగానై ఆ మానసిక జపం చివరకు నిత్య సిద్ధంగా అనుభవం అవుతుంది. చూడండి ఫార్ములా. భగవాన్ ఏం చెప్తున్నాడు నానా? వాచ్యమైన జపం, గట్టిగా చేసే జపం, గోవింద గోవింద గోవింద, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ, ఇది వాచ్య జపం, పెద్ద పెద్దగా చేసావు. అయితే చివరికి అది రాను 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 కొద్ది రోజులకేంగా మారాలి? మానసిక జపం లోపలనే.
పెదాలే కదలాలి, అంత అయిపోతాం. ఆ తర్వాత ఇంక పెదాలు కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్న లోపల మంత్రం జరుగుతుండాలి. మూడు స్థితులు: వాచక జపం ఏనా, మానసిక జపం ఏనన్నా, అది ఉపాంశ జపం అంటారు దాన్ని. వాచక జపం, ఉపాంశ జపం, మానసిక జపం. చివరికి ఆ మానసిక జపం కూడా సహజ సిద్ధమై ఎక్కడ చూసినా పరమాత్మే. జపం అవసరం లేదు, జపం అవసరం లేదండి. అందరూ పరమాత్మ స్వరూపులే అన్న ఆత్మసిద్ధిని కలిగితే ఇక జపంతో పని లేదండి. ఏమండి, ఒక మెట్లు లేనటువంటి గృహము నిచ్చెన వేస్తాం, ఆ నిచ్చెన ఎక్కడాని కొరకే ఉపయోగిస్తాం. ఎక్కిన తర్వాత ఆ నిచ్చెనతో పని ఏమన్నా ఉందండి? మళ్ళీ దిగేంతవరకు కదా. అలా అని ఆ నిచ్చెన్నే పూజ చేస్తామా? లేదు కదా. అలా జపం కూడా నీకు ఆ జ్ఞాన సిద్ధి కలిగే అంతవరకు వాడేటువంటి ఒక ఉపకరణం, ఒక సాధనం, నిచ్చెన లాంటి సాధనం, ఏరు దాటడానికి ఉపయోగపడే పడవ లాంటి సాధనం. ఆ తరువాత ఏమండి, మనల్ని వేరే గ్రామానికి ఈ పడవ తీసుకెళ్ళింది అని పడవను కూడా తీసుకెళ్లి గ్రామంలో అయా ఈ పడవను పూజించండి అని అంటారా? అనరు. పడవ అక్కడే ఉంటుంది. అది నీటిలోనే ఉంటేనే పడవ, నీటిలో ఉంటేనే పడవ, నోట్లో వేస్తేనే ముద్ద. కాబట్టి అలా జపం ఉపయోగపడాలి నాన్న, అంతేగాని జపం ఉద్దేశం వేరేది కాదు. చివరికది నిత్య సిద్ధంగా అనుభవంలోకి రావాలి, నిత్య సిద్ధమైపోవాలి. ఏమని? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటే సర్వం శివమయంగా నీకు కనబడాలి. అంత సిద్ధి పొందేంత వరకు జపం అవసరం. అంటే దీనిలో కూడా నువ్వు ఆ ఆ ప్రమోషన్స్ పొందాలి, ఆ అభివృద్ధి నువ్వు సాధించాలే కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. ఒక కోతి మామిడి టెంక నాటి ప్రతిరోజు లోడు చూసేదంట, ఏందండి మొలకెత్తిందా లేదని. కోతి చేసే పనులు ఎట్లా? అది నాటింది, మట్టి పోసింది, నీళ్లు పోసేసింది, పర్వాలేదు కదా. మర్రోజు పోయి దాన్ని లోడింది, లోడు ఆ టెంకని ఇలా ఇలా చూసింది, మొలక రాలేదు. అది ఎప్పటికి వస్తుందండి మొలక? వచ్చే అవకాశం లేదు. ఎందుకని రోజు లోడేస్తుంది. ఏమండి, కుదరదండి. అలా మన జపం కూడా ఒక కాన్సన్ట్రేషన్, ఒక నియమం. ఇప్పుడు ఆదివారం ఒక నియమం పెట్టుకోవాలి. అందుకని మీకు తదేకంగా నేను చెప్పేది, ఆరు రోజులు సంసారానికి ఉపయోగించండి, ఒక్కరోజు బాధలు ఉంటాయి. ఈ బాధలు ఎలా తొలగించుకోవాలన్నదానికే సత్సంగం.
మన కూతుర్లు మన కొడుకులు మన ఇంటి నుంచి గెంటవచ్చు, బంధువులు చేదరించుకోవచ్చు, ఏనన్నా డబ్బులున్నప్పుడు ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వచ్చు స్నేహితులు. కానీ పరమాత్మ నిన్ను ఎప్పటికీ వదలడు. అటువంటిది సత్సంగం ధైర్యం ఇస్తుంది. చనిపోవాలనుకున్నటువంటి వాడికి ధైర్యం ఇస్తుంది. అయ్యో నేను ఇంతగా ప్రేమించిన నా కొడుకు నన్ను తరిమేశాడు అన్న వాళ్ళకి ఒక భరోసా ఇస్తుంది. ఆహా, నాకు పరమాత్మ ఉన్నాడు, ఎవరు తల్లి, ఎవరు బిడ్డలు, ఎవరు భర్త, ఎవరు భార్య. ఇటువంటిది సత్సంగం. ఓకే, అర్థమైందండి? అలా ఆ చివరకు ఆత్మ సాక్షార స్థితి కూడా, ఆత్మ సాక్షాత్కారం పొందేంత వరకు జపం ఉపయోగపడాలి. ఏ దారిని నువ్వు పట్టుకున్నా ఆ దారి నిన్ను గమ్యానికి చేరేదానికోసమై ఋషులు పెట్టారండి. కొట్లాడుకోకూడదు మళ్ళీ ఈ దారిలో. రైట్. భక్తుడు అడిగాడు, స్వామి ఆ విధంగా సమాధి స్థితి ఆనందాన్ని కూడా అందుకోగలమా? జపం చేసి చేసి సమాధి స్థితిని కూడా పొందగలమా? మీరు చెప్పండి, ఏం చెప్పచ్చు రమణ మహర్షి? ఊహించి చెప్పండి. పొందవచ్చు.
పొందవచ్చు.
Yes, right. మహర్షి ఏమన్నాడు? జపం మానసికమై చివరకు ఆత్మగా సాక్షాత్కరిస్తుంది, అదే సమాధి. సింపుల్. ఇంకేరే గురువు అంటే చిన్న విషయం అది. సమాధి ఎంత కథలు ఉన్నాయి, ఏం చేయాలి దానికి, నీకు నేను మంత్రదీక్షలు ఎన్ని ఉన్నాయి, అమ్మో చాలా, అది అంత ఆదర్శమాష వ్యవహారం. రమణ మహర్షి సింపుల్గా, ఖచ్చితంగా సింపుల్, నీకు సమాధి స్థితి లభిస్తుందండి. సాధారణమైన మానవుడు కూడా చెప్తున్నాడు భగవంతుడు, ఈయన భగవంతుడు. కొన్ని మంత్రాలు కొందరే చెప్పచ్చు, వాళ్ళకే చెప్పాలి, వీళ్ళకే చెప్పాలి, చెవిలోనే చెప్పాలి. కొన్ని నియమాలు ఉన్నాయి, ఎవరికంటే వాళ్ళకి చెప్పకూడదు. స్త్రీలకు అసలే చెప్పకూడదు. స్త్రీలకి ఈ మంత్రం చెప్తే అట్లే వాళ్ళు నరకానికి వెళ్తారు. ఎవరు చెప్పాడండి? ఏం స్త్రీలు మనుషులు కాదా? వాళ్ళు బహిష్ట అవడం అంత చెడ్డదా? బహిష్టులోనే లేకపోతే ఇంత జనాలు పుట్టే అవకాశం ఉందా? మడి ఎవరు కనిపెట్టారు? ఎవరు కనిపెట్టారండి? పరిశుభ్రానికి సంబంధించిన విషయం అది. పరిశుభ్రం. ఆ తల్లి ఆ మూడు రోజులు కొంచెం పరిశుభ్రంగా ఉంటుంది, కొన్ని బ్యాక్టీరియాస్ రిలీజ్ అవుతాయి ఆ ఋతుక్రమంలో. అంతకు మించి అది నరకానికి పోయేటువంటి చెడ్డంటది. అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి మహాత్ములు ముట్టు ముట్టని ఏరు ముట్టారాదని ఏరు, ముట్టు ముట్టని ఏరు ముట్టారాదని ఏరు, ఆ ముట్టు రక్తంబే ఈ శరీరంబో. ఒరే పిచ్చి వాళ్ళారా, ముట్టు ముట్టన్నారు, ముట్టరాదన్నారు. ఆ ముట్టు నిలవకపోతే నీవు మనిషిగా వచ్చుండేవాడిగా. ముట్టు నిలవాలనే కదా అందరూ కోరుకుంటున్నారు. మరి ఇంక ముట్టవద్దని ఎందుకంటావు? నిన్ను మొటిక్క వేయాలరా.
అది శుభ్రానికి సంబంధించింది, పరిశుభ్రానికి సంబంధించిందే. కానీ ఇక దానికి మించి ఇంక వేరే అంత స్థాయి ఎవరు ఇవ్వల మహాత్ములు ఎవరు? రమణ భగవానే ఇవ్వల. ఒక ఆశ్రమంలో భక్తురాలు ఆమె ఈ విధంగా అయ్యిందని తెలిసి ఆశ్రమంలో భోజనం పెట్టడానికి భగవాన్ చేరింది. ఆ అమ్మను భోజనం తినిందా ఆమె? ఇల్లు స్వామి పెట్టకూడదు. మోఠాల్ ఎవర్రా చెప్పింది? నేను తిన నాకు ఇచ్చారా అన్నం? ఆ తల్లిని రమ్మని తినమన్నారు. వీళ్ళండి మహాత్ములు. ఎక్కడున్నదండి జ్ఞానం? రమణ భగవాన్ లాంటి మహాత్ములు. అయితే దానికి వీళ్ళు చెప్పేది ఏంటంటే, నువ్వు రమణ మహర్షి అంతటోడివా? రమణ మహర్షి ఏం చెప్పాడు? అందరూ రమణ మహర్షి లాగానే ఉన్నారని చెప్తున్నాడు ఆయన. ఏనా అది అజ్ఞానం పోగొట్టుకోవడానికి రమణ మహర్షి నువ్వే నిజమే. ఎందుకు? అహం బ్రహ్మాస్మి, నువ్వు బ్రహ్మే, తత్వమసి, అది నీవే అయ్యున్నావు, నీవు దైవ స్వరూపమే, తెలుసుకో. జ్ఞానం చెప్తున్నారండి మహాత్ములు. మనం ఇది గట్టిగా పట్టుకోండి. అయితే అహం బ్రహ్మాస్మి అని చేయరాని పనులు మనం చేయకూడదు మళ్ళీ, అలా తప్పని. అందుకని భగవాన్ రమణులు అవతారయ సమాధి స్థితి కూడా వస్తుంది. ఆ జపం ఆ విధంగా అవుతుంది. మళ్ళీ భక్తుడు అడిగాడు, కృపతో నన్ను అనుగ్రహించండి, నా సాధనను పటిష్టం గావించండి స్వామి. ఏ భగవాన్ నన్ను అనుగ్రహించయా, నాకు ఆ స్థితి కల్పించు స్వామి. తదాస్థితి. ఎలా ఉంటాయి మహాత్ముల స్థితి? మహాత్ములు ఎలా ఒక ఉన్నతమైనటువంటి భావాల వైపు మనలాంటి సాధారణమైనటువంటి వాళ్ళని నిరుత్సాహపరచకుండా పంపిస్తారు మహానుభావులు. నిరుత్సాహపరచరు, నీకు అర్హత లేదు అనరు. కులాలు, మతాలు, లింగ భేదాలతో ఎవ్వరికీ అనర్హత లేదు అని చెప్పరు. వాళ్ళే నిజమైన గురువులు.